శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ చైత్రమాసం సోమవారం ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం కళింగ దేశంలో మందనుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఇతరుల ఇళ్లల్లో వంటలు చేస్తూ అక్కడే భుజిస్తూ మద్య మాంసాది పానీయాలు సేవిస్తూ తక్కువ జాతి వారికి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనకు సంబంధించి ఎటువంటి ఆచారాలన్నీ కూడా పాటించకుండా దురాచారం మెలుగుతూ ఉండేవాడు. ఇక అతని భార్య అయితే మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమూర్తురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనప్పటికీ, ఎన్ని దుర్మార్గపు పనులు చేస్తున్నప్పటికీ పతినే దైవంగా భావించి విసుగు చెందకుండా సకలోపచారాలు చేస్తూ పతివ్రతా ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ ఉండేది. ఇక ఈ మందనుడు ఇతరుల ఇళ్లల్లో వంటవాడిగా పనిచేస్తూ ఇల్లు గడవక చిన్న వర్తకం కూడా సాగిస్తూ ఉండేవాడు. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవక పోవటం వలన దొంగతనాలు చేస్తూ దారి కాచి బాటసారులను బంధిస్తూ వారి వద్ద ఉన్నటువంటి ధనాన్ని, వస్తువులను అపహరించి ఆ విధంగా జీవిస్తూ ఉండేవాడు. అయితే ఒక రోజున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పడిపోతూ ఉంటాడు. ఇక ఇతనికి ఆ బ్రాహ్మణుడు కనిపిస్తాడు. అతన్ని భయపెట్టి అతన్ని కొట్టి ధనాన్ని అపహరించి ఉండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశ వలన వారిద్దరిని కూడా చంపేసి ఆ ధనాన్ని మూట కట్టుకుని వస్తూ ఉంటాడు. ఇక్కడ అక్కడ సమీపంలో ఒక గుహ నుండి పులి ఒకటి గాంజిస్తూ వచ్చి కిరాతనుపై పడుతుంది. కిరాతకుడు దానిని కూడా చంపేస్తాడు. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకంగా కొట్టి ఉండటం వల్ల ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోతాడు. ఈ విధంగా ఒకే కాలమున నలుగురు కూడా నాలుగు విధాలుగా హత్య చేసి చనిపోయినందువలన ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవిస్తూ రక్తం కక్కుకుంటూ బాధపడుతుంటారు. ఇక మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య ప్రతినిత్యం కూడా హరినామస్మరణ చేస్తూ సదాచార్యవర్త భర్తను తలుచుకుంటూ కీర్తిస్తూ కాలం గడుపుతూ ఉండేది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వస్తాడు. ఆ వచ్చినటువంటి ఋషిని గౌరవంగా ఆహ్వానించి ఆర్జపార్జాలు ఆమె ఆయనకు ఇచ్చి, స్వామి, నాకు భర్త కానీ సంతతి కానీ లేరు. నేను సదా హరినామస్మరణ చేస్తూ జీవిస్తున్నాను. కాబట్టి నాకు మోక్ష మార్గం ఏ విధంగా ప్రసాదిస్తుందో దాని గురించి తెలియజేసేటువంటి వివరణ గురించి నాకు చెప్పండి అని చెప్పి బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఆమె వినయానికి, ఆమె యొక్క ఆచారానికి సంతోషించు అమ్మా, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, చైత్రమాసపు సోమవారం. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున వృధాగా పాడు చేసుకోవద్దు. రాత్రి దేవాలయంలో వెళ్ళి చమురు వేసి ఒత్తి వేసి వచ్చిరా. నీవు ప్రేమించిన వ్యక్తిని మనసులో తలుచుకో, దేవాలయంలో ఒత్తుతో తెచ్చినటువంటి ఫలితాన్ని అందుకో అని చెప్పి ఆ తర్వాత ఆమెకు అన్ని విధాలుగా చాలా చక్కగా అర్థవంతమయ్యే విధంగా చెప్ చెప్తాడు. ఇక ఆమె చాలా చక్కగా సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా ఒత్తివేసి మట్టి ప్రమిదలో పోసి దీపారాధన చేస్తుంది. ఇక ఆ తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారినల్లా ఆ రోజు రాత్రి ఆలయం ముందు జరిగేటటువంటి పురాణ కాలక్షేపానికి రమ్మని చెప్పి చెబుతుంది. ఇక ఆమె కూడా రాత్రంతా కూడా పురాణాన్ని వింటూ ఉంటుంది. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుతూ కొంతకాలానికి ఆమె మరణిస్తుంది. ఆమె పుణ్యం తరలించగా అక్కడకు విష్ణుదూతలు వచ్చి ఆమెను విమానం ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకుని వెళ్ళి పోతారు. కానీ ఆమెకు పాపాత్ముడైనటువంటి భర్తతో సహా స్వర్ణ కొంచెం దోషం ఉండటం వలన మార్గమధ్యమున యమలోకానికి తీసుకువెళ్తారు. అక్కడ నరకమందు ముగ్గురితో సహా బాధపడుతున్న తన భర్తను చూసి, విష్ణుదూతలారా, నా భర్త అలాగే ఈ ముగ్గురు కూడా ఈ నరక బాధలు పడుతున్నారు కదా, కాబట్టి నా యందు దయ ఉంచి వారిని కూడా ఉద్ధరించడం నా యొక్క కర్తవ్యం అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అలా విష్ణుదూతలను ప్రాధేయపడింది. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడిగా ఉండి కూడా స్నాన సంధ్యాలు మాని పాపాత్ముడిగా తిరిగాడు. ఇక రెండోవాడు కూడా బ్రాహ్మణుడైనప్పటికీ అతను కూడా తన సవర్ణ ప్రాణహితని చంపి ధనాన్ని అపహరించాడు. ఇక మూడోవాడు పులిబారిన పడ్డాడు. నాలుగోవాడు పూర్వం ద్రావిడ దేశంన బ్రాహ్మణుడిగా జన్మించాడు. కానీ అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజును కూడా మద్యం మాంసభక్షణ చేశాడు. కాబట్టి పాపాత్ముడయ్యాడు. అందుకే ఈ నలుగురు కూడా నరక బాధ పడుతున్నారని చెప్పి వారి వారి చరిత్రలన్నీ కూడా విష్ణుదూతలు ఆమెకు వివరిస్తారు. అందుకే ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటుగా మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరించండి అని చెప్పి ప్రార్థించగా అందులో విష్ణుదూతలు, అమ్మా, నీవు చైత్రమాసపు సోమవారం నాడు ఈ ఫలితాన్ని, అలాగే పులికి ప్రతిఫలం, కిరాతకుడికి పురాణం వినడం వల్ల కలిగినటువంటి ఫలితం ఆ విప్రుడుకు దారపోస్తే వారికి మోక్షం కలుగుతుందని చెప్పగా అందుకు ఆమె అదే విధంగా దారిపోస్తుంది. ఇక ఆ నలుగురు కూడా ఆమె వద్దకు వచ్చి విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోతారు. కాబట్టి చైత్రమాసంలో శివపురాణం వినటం వల్ల కూడా, అలాగే దీపం వెలిగించడం వలన కూడా ఎంత గొప్ప ఫలితం కలుగుతుందో విన్నారు కదండి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఇస్తారు. అంతేకాకుండా ఓ మహారాజా, చైత్రమాసం వ్రతాన్ని సాలగ్రామ మహిమ గురించి ఎవరైతే వింటారో వారికి ఉన్నటువంటి సకల పాపాలు కూడా హరించుకుపోతాయి అంటూ ఈ విధంగా తెలియజేస్తాడు. చైత్రమాసపు సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేయాలి. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి పూజించి నక్షత్ర దర్శనం చేసుకుని ఆ తర్వాత భుజించాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలగడమే కాకుండా మోక్షం కూడా వారు పొందుతారు. చైత్రమాసంలో శని త్రయోదశి వస్తే ఆ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి నూరు రెట్లు ఫలితాన్ని పొందుతారు. అలాగే సాలగ్రామాన్ని దాని మహిమ గురించి కూడా భక్తి శ్రద్ధలతో వినాలి. ఆ కథ ఏమిటో ఇప్పుడు నీకు వివరిస్తాను విను అంటూ వశిష్ఠుల వారు సాలగ్రామం దాని మహిమ గురించి ఈ విధంగా వివరిస్తున్నారు. పూర్వం అఖండ గోదావరి నదీ తీరం అక్కడ ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక వైశ్యుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ఎంతో దురాశాపరుడై ప్రతినిత్యం కూడా ధనాన్ని కూడబెడుతూ తాను అనుభవించకుండా ఇతరులకు ఏమాత్రం కూడా సహాయం చేయకుండా కనీసం పేదలకు దాన ధర్మాలు కూడా చేయకుండా ఎల్లప్పుడూ కూడా పరుల నిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా నేను ఎప్పుడూ కూడా నాకు ఎలాంటి నష్టం రాలేదని అటువంటి కారణంతో ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయకుండా పరుల యొక్క ద్రవ్యాన్ని చక్కగా అపహరిస్తూ ఎంతో సిద్ధమైనటువంటి బుద్ధి కలిగి కాలాన్ని గడుపుతూ ఉండేవాడు. అతను ఒకనాడు తన గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి పల్లెలో నివసిస్తున్నటువంటి ఒక బ్రాహ్మణులకు తన వద్ద ఉన్నటువంటి ధనాన్ని పెద్ద మొత్తం వడ్డీకి అప్పుగా ఇస్తాడు. ఇక మరికొంతకాలానికి తన సొమ్ము తనకి ఇవ్వాలంటూ ఆ యొక్క ప్రాముఖ్యాన్ని అడగ్గా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వాల్సిన ధనం నెల రోజుల గడువులో తప్పకుండా ఇచ్చేస్తాను. అయితే మీరు మాత్రం ఏమాత్రం ఉంచుకొని ఈ జన్మలో తీర్చగల మరుజన్మలోనైనా సరే మీ ఇంట్లో ఏ జంతువుగానో పుట్టినా మీ రుణాన్ని తీర్చుకుంటానని చెప్పి సవినయంగా వేడుకుంటాడు. ఆ మాటలకు అతను మండిపడి ఈ విధంగా పలుకుతాడు. ఓరి, ఏ మాత్రం కూడా వీలులేదు, నాకు ఇప్పుడు ఇవ్వాల్సిందే, నీ కంఠానికి కూడా నరికేస్తాను అంటూ ఆవేశం పొంది ముందు వెనక ఆలోచించకుండా తన యొక్క ఖడ్గంతో ఆ బ్రాహ్మణుడి యొక్క గొంతును కోసేస్తాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకుని చనిపోతాడు. అయ్యో, ఈ విధమైనటువంటి పని చేయటం వలన రాజభటులు వచ్చి నన్ను తీసుకుని పోతారేమో కదా అని చెప్పేసి భయంతో అక్కడి నుండి పారిపోతాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కాబట్టి అప్పటి నుండి ఆ విప్రుడు బ్రహ్మహత్య పాపం ఆవహించి కుష్టివ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకు మరణిస్తాడు. వెంటనే అతని వద్దకు యమదూతలు వచ్చి తీసుకువెళ్లి రౌరవాది నరక కూపంలో పడవేస్తారు. ఇక ఆ వైష్ణుడుకు ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనాన్ని తను దాన ధర్మాలు చేస్తూ పుణ్యకార్యాలను ఆచరిస్తూ నేల కొరిగాయి. చెట్లు నాటుతూ నూతులు చెరువులు తవ్విస్తూ సకల జనులను సంతోషపెడుతూ మంచి కీర్తిని సంపాదించాడు ఆ పిల్లవాడు. ఇదిలా ఉండగా కొంతకాలానికి త్రిలోక సంచారి అయినటువంటి నారదుల వారు యమలోకం దర్శించి భూలోకానికి వచ్చి ఆయన ధర్మవీరుని యొక్క ఇంటికి చేరుకుంటాడు. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి విష్ణుదేవుడిగా భావించి ఆరోగ్య ప్రత్యర్థుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, ఏదో నేను చేసినటువంటి పుణ్యం కొద్దీ నేడు తమ యొక్క దర్శనం లభించింది. నా జన్మ ధన్యమైంది. నా ఇల్లు కూడా పావనమైంది. శక్తి కొలది నేను ఈ సత్కార్యాలను ఎంతో చక్కగా ఆచరించారు. కాబట్టి నా యొక్క శక్తి కొలది నేను మీకు చేసేటువంటి సత్కార్యాలను స్వీకరించండి. అలానే నాకు మంచి కార్యాలను తెలియజేయండి అంటూ సవినయంగా వేడుకుంటాడు. అప్పుడు నారదుల వారు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితవు చెప్పాలని చెప్పి నీ వద్దకు వచ్చాను. శివకేశవులు ఇరువురికి కూడా చైత్రమాసం అంటే ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో స్నాన దాన జపాలు ఏం చేసినా కానీ అత్యంత ఫలితం కలుగుతుంది. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా కానీ, స్త్రీ అయినా కానీ, పురుషుడైనా కానీ, దాసి అయినా కానీ, పతివ్రత అయినా కానీ, వ్యభిచారి అయినా కానీ ఈ యొక్క చైత్రమాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిష్ఠగా ఎవరైతే సోమవారం నాడు లేదంటే ద్వాదశి నాడు కానీ, ఏకాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అలాగే ఇప్పుడు నేను చెప్పిన విధంగా నిష్టగా ఉంటూ ఉపవాసం ఉండి సాలగ్రామ దానాలు చేసిన ఎడల వెనుకటి జన్మలో ఎంతో ఈ జన్మయందు చేసినటువంటి పాపాలు కూడా తొలగిపోతాయి. నీ తండ్రి యమలోకంలో మహానరకాలను అనుభవిస్తున్నాడు. అతన్ని ఉద్ధరించడానికై నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు. అలా చేసి నీ తండ్రి రుణం తీర్చుకో అని చెబుతాడు. అంతట ధర్మవీరుడు, నారద మునివర్య, వెనుకటి జన్మ యందు ఈ జన్మ అందుకు చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయని చెప్పారు కదా. తప్పకుండా మీరు చెప్పిన విధానాన్ని అలాగే మీరు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా నేను తప్పక పాటిస్తాను అంటూ గోదానం, భూదానం, హిరణ్యదానము మొదలైనటువంటి మహాదానము చేసుకున్నాడు. అటువంటి దానాలు చేయగా నా తండ్రికి మోక్షం కలగనప్పటికీ సాలగ్రామం అనేటువంటి జాతిని దానం చేసినంత మాత్రాన ఆయన ఏ విధంగా ఉదహరింపబడతాడో నాకు అనుమానం కలుగుతుంది. దీని వలన ఆకలిగా ఉన్నటువంటి వాటికి ఆకలి ఏమైనా తీరుతుందా? లేదంటే దాహంగా ఉన్న వాటికి ఏమైనా దాహం తీరుతుందా? లేదంటే అసలు దీనివల్ల ఏమిటి ప్రయోజనం? ఈ దానం చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది? కానీ సాలగ్రామం దానం మాత్రం చేయకు అంటూ కఠినంగా సమాధానమిస్తాడు. ధర్మవీరుని యొక్క ఆవేశానికి విచారించి, సాలగ్రామంని నువ్వు శిల మాత్రంగానే ఆలోచించావా? అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపం. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేస్తే ఆ వచ్చేటువంటి కలిగినటువంటి ఫలితం చాలా అంటే చాలా గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తి చేస్తుంది.
అందుకు చేయాల్సింది దానం, సాలగ్రామం దానం తప్ప మరో మార్గం ఏమీ లేదని చెప్పి వారు వెళ్ళిపోతారు. ధర్మవీరుడు ధనబలం కలవాడే కాని సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ గ్రామస్థానం మాత్రం అతను అనుకున్న విధంగా అస్సలు చేయడు. కొంతకాలానికి అతను కూడా చనిపోతాడు. నారదుడు చెప్పినటువంటి హితబోధను పెడచెవిన పెట్టడం వలన మరణానంతరం ఏడు జన్మల యందు పులిగా పుట్టి, అలాగే మూడు జన్మల యందు వానరమై పుట్టి, ఐదు జన్మల ఎత్తుగా పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలో పనిగా జన్మించి ఉంటాడు. అలా జరిగిన తర్వాత పదకొండవ జన్మలో పేద బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా పుట్టి, స్త్రీగా పుట్టినటువంటి ఆమెకు యవన కాలం రాగా ఒక పేద బ్రాహ్మణుడికి ఒక విద్వాంసుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. పెళ్లి అయినటువంటి కొంతకాలానికే ఆమె భర్త చనిపోతాడు. ఇక చిన్నతనంలోనే ఆమెకు అష్టకష్టాలు సంభవించినందువలన తల్లిదండ్రులు, బంధుమిత్రులు చాలా దుఃఖిస్తారు. తండ్రి ఆమెకు ఈ యొక్క విపత్తు ఏ విధంగా కలిగిందని తన యొక్క దివ్య దృష్టిలో తెలుసుకుని వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి, నాకు బాల వైద్యానికి కలిగినటువంటి కారణమైనటువంటి పూర్వజన్మ పాపం నశించునుగాక అని ఆ స్త్రీతో చెప్పించి సాలగ్రామ దాన ఫలాన్ని ధారపోస్తాడు. ఆ విధంగా చేసినటువంటి దానం వలన ఆమె భర్త జీవిస్తాడు. తర్వాత ఆ నూతన దంపతులు చిరకాలం జీవించి సకల సౌఖ్యాలను అనుభవించి జన్మాంతరమున స్వర్గానికి చేరుకుంటారు. మరికొంత కాలానికి ఆ బ్రాహ్మణ పుత్రికకు మరొక బ్రాహ్మణుడు ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము కూడా సాలగ్రామ దానం చేస్తూ ముక్తి పొందారు. కాబట్టి ఓ జనక, ఈ యొక్క సాలగ్రామం దానం చేసిన వారికి అలాగే నిష్క్రమించిన వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయో విన్నావు కదా. కాబట్టి సాలగ్రామం దానం ఎంతో పుణ్యదాయకమని చెప్పి సాలగ్రామ దానం యొక్క మహిమ గురించి ఈ విధంగా తెలియజేశారు. చూశారు కదండి, ఎంతో పవిత్రమైనటువంటి సోమవారం కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.